నమస్తే అండి, నేను Rajak. వినాయక చవితి వస్తుంది అంటే హిందువులు చాలామంది చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. మరి ముఖ్యంగా పందిరి వేసుకుంటే పర్మిషన్ కోసం అని చెప్పేసి కావచ్చు, లేదంటే ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇంకా రకరకాల విధానాలకు సంబంధించి కావచ్చు, చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. అయితే ఏంటంటే ఇక్కడ పండగ చేసుకుంటున్న నేపథ్యంలో ప్రతిదానికి కూడా డబ్బు రూపంలో చలాన్లు పే చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉండేది. కానీ ఈ సంవత్సరం అలాంటిది ఏమీ లేదు అనమాట. మీరు ఆంధ్రాలో వినాయక చవితి జరుపుకుంటున్నట్లయితే కనుక, విగ్రహం పెట్టుకుంటున్నట్లయితే కనుక పర్మిషన్ అయితే తీసుకోండి. గవర్నమెంట్ ఒక వెబ్సైట్ అయితే తీసుకొచ్చింది. సో దాంట్లో కేవలం అప్లై చేసుకుంటే చాలా అన్నమాట, సెక్యూరిటీ కల్పిస్తారు. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఏ విగ్రహానికి మనం డెకరేషన్ నిమిత్తం అదేవిధంగా లైటింగ్ పూర్తి స్థాయిలో పెట్టుకుంటాం కాబట్టి అక్కడ ఇంతకాలం ఎలక్ట్రిసిటీ బిల్ అనేది చెల్లించాల్సి ఉండేది. ఈ సంవత్సరం ఎలక్ట్రిసిటీ బిల్లు చెల్లించాల్సిన అవసరమే లేదని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో నారా లోకేష్ గారి దగ్గరికి ఎవరో తీసుకెళ్లారంట, ఈ విధంగా వినాయక మండపాలు పెట్టుకునేది కొన్ని రోజులే, దానికోసం అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు సపరేట్గా ఎలక్ట్రిసిటీ బిల్లులు కట్టడం అదొక భారం, అది వాళ్ళు దేవుడి కోసం పెడుతున్నారు కాబట్టి అని చెప్పడంతో నారా లోకేష్ గారు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి చెప్పినారట. సో ఆ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఎవరైతే ఎలక్ట్రిసిటీ మంత్రి ఉన్నారు గొట్టిపాటి రవికుమార్ గారు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గారు, సో దీనికి సంబంధించి మాట్లాడుకొని ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా దాదాపు 15,000 వినాయకుని యొక్క విగ్రహాలు పెట్టబోతున్నారు అన్నట్లుగా తెలుస్తోంది. వీటి కోసం వచ్చేసి దాదాపు 25 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నట్లు, అంటే ఒక అంచనా ప్రకారం 15,000 గణేష్లు మాత్రమే అని, కానీ అంతకు మించి ఎక్కువ కూడా ఉండొచ్చు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏ నియోజకవర్గం, ఏ గ్రామంలో, ఏ మండలంలో ఎక్కడ విగ్రహం పెట్టినా సరే దానికి ఏర్పాటు చేసుకునేటటువంటి ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉంటుందో అది ఫ్రీ అనమాట. సో లెక్క ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, బట్ ఓవరాల్గా ఆంధ్ర రాష్ట్రం మొత్తం పెట్టేటటువంటి విగ్రహాల ఏవైతే గుడులు ఉంటాయో సో వాటన్నిటికీ పెట్టేటటువంటి ఎలక్ట్రిసిటీ అంతా కూడా ఫ్రీ అని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఇంతకాలం వచ్చేసి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకొని ఆ తర్వాత పెట్టుకునేటటువంటి పరిస్థితుల దగ్గర నుంచి, బట్ సెక్యూరిటీ కోసం మాత్రం వెబ్సైట్లో తప్పనిసరిగా మీరు అప్లై చేయాలి. ఎక్కడ ఏ మండలం మీ ఫోన్ నెంబర్ దగ్గర నుంచి ఎంటర్ చేస్తే కనుక ఒకళ్ళ ఫోన్ నెంబర్, ఆ తర్వాత వచ్చేసి ఏ ప్లేస్లో పెడుతున్నారు, ఎక్కడ పెడుతున్నారు, ఎప్పుడు నిమజ్జనం చేస్తారు అనే దానికి సంబంధించి పూర్తి సమాచారం ఇస్తే కనుక పోలీస్ డిపార్ట్మెంట్ వారు సెక్యూరిటీని కల్పించడం అయితే జరిగిందన్నమాట. అందుకోసం అని చెప్పేసి చేయడం జరుగుతుంది. ఇది ఒక శుభ పరిణామం. చాలా రోజుల తర్వాత దేవుడి విషయంలో రాజకీయాలు లేకుండా, డబ్బు లేకుండా ప్రభుత్వమే ఈ విషయంలో ముందుకు రావడం ఒక శుభ పరిణామం అని చెప్పొచ్చు.